హాయ్ హలో అండి, ఈరోజు వచ్చేసి వితౌట్ ఆయిల్ చట్నీ తయారు చేసుకోవడం. ఆయిల్ లేకుండా చట్నీ ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇడ్లీలోకైనా, దోశలోకైనా, ఆవిటికూడంలోకైనా, దేనికైనా చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి వితౌట్ ఆయిల్ చట్నీ. శనగిత్తనాలు చూడండి, మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అన్నీ తీసుకోండి. స్టవ్ వెలిగించుకొని శనగిత్తనాలని ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ వేయకుండా. వితౌట్ ఆయిల్ చట్నీ ప్రిపేర్ చేసుకోవడం. ఇలా శనగిత్తనాలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి, వేడి చేసుకోవాలి. ఇలాగా గరిటతో కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా ఉంటాయి. హెల్తీగా టేస్టీగా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి. నచ్చినట్లయితే please like, share and subscribe my channel. నేను చేసే అన్ని రెసిపీస్ వీడియోస్ పెట్టినవన్నీ ఏవైనా నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel. Without oil chutney prepare చేసుకోండి. ఇలాగా ఇలా ఫ్రై చేసుకోవాలి చూడండి. ఇలా ఫ్రై చేసుకొని శనగిత్తనాలని మిక్సీ గిన్నెలోకి ఇలా వేసుకోవాలి. ఇలా మిక్సీ గిన్నెలోకి ఫ్రై చేసినవి కొంచెం చల్లారాక ఇలా వేసుకోండి. టేస్ట్కి తగినంత, రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. 3 వెల్లిపాయ రెమ్మలు వేసుకోండి. నేనైతే కొంచెం క్వాంటిటీలో తీసుకున్నా కాబట్టి ఒక పచ్చిమిరపకాయ వేసాను. మీరు ఎక్కువ తీసుకున్నట్లయితే ఎక్కువ వేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా చూడండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కనుక ట్రై చేశారంటే చాలా హెల్తీగా ఇంట్లో పిల్లలకైనా పెట్టవచ్చు, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకైనా. చూడండి, వాటర్ పోసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. Healthy tasty without oil chutney ready. Wow, super. ఇవి ఆవిటి కూడుము ఇడ్లీ పాత్రలో వేసాను. ఇడ్లీలాగా అవి ఆయిల్ లేవు, ఇవి ఆయిల్ ఉండవు, కానీ హెల్త్కి మాత్రం చాలా మంచిది. ఒకసారి నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. Like, share and subscribe.